అందరికీ నమస్కారం అండి. బిగినర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి కదండి. మనము మెయిన్ పీస్ లైనింగ్ ఇలా జాయింటింగ్ చేసుకోవాలి, నీట్గా జాయింటింగ్ చేసుకోవాలి. మనం ఇలా శారీలో క్లాత్ టూ ఇంచ్ కట్ చేసుకోవాలి, పైపింగ్ కోసం కట్ చేసుకోవాలండి. ఇలా పెట్టేసి ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా పెట్టి కుట్టేసుకోవడమే. ఒక పాదం మందం కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మనం ఇలా పెట్టేసి మనకి ఎలా పైపింగ్ కావాలి, లావుగా కావాలంటే లావుగా చేసుకోవచ్చు, సన్నగా కావాలంటే సన్నగా చేసుకోవచ్చు. ఇలా పైపింగ్ చేసిన తర్వాత మనం కుచ్చి పెట్టుకోవాలి. మనకి ఎక్కడి నుంచి మార్కింగ్ ఉందో అక్కడి నుంచి కుచ్చి పెట్టుకోవాలి. పై వైపు కూడా మనం కుచ్చి పెట్టుకోవాలి. పైపింగ్ చేసుకున్న తర్వాత మనము బుగ్గ చేతికి ఇలా కుచ్చి పెట్టుకుంటే చాలా అందంగా కనపడుతుంది. బిగినర్స్కి చాలా ఉపయోగపడుతుందండి.